నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో ఏ జే ఎలక్ట్రానిక్స్ స్కూటర్స్ గత ఐదు సంవత్సరాల నుండి కరీంనగర్లో స్పేర్ పార్ట్స్, బ్యాటరీస్ విక్రయిస్తున్నామని, వివిధ ప్రాంతాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నామన్నారు. కస్టమర్ల నమ్మకానికి తగ్గ ప్రోడక్ట్ మేము అందిస్తామని డీలర్ అజయ్ తెలిపారు.
కరీంనగర్లో ఏజే ఎలక్ట్రిక్ స్కూటర్స్ రేకుర్తిలో ఉంటుందండి. మేము సీనా అనే మ్యాన్ సీనా అనే బ్రాండ్ వెహికల్స్ డీల్ చేస్తాము. మేము మల్టీ బ్రాండ్ వెహికల్స్ సర్వీస్ చేస్తాము, సేల్స్ చేస్తాము. ఈవెన్ కమర్షియల్ వెహికల్స్ కూడా మేము సేల్స్ చేస్తామండి. మా దగ్గర నలభై రెండు వేలకెళ్ళి స్టార్టింగ్ ఉంటుంది వెహికల్. నలభై రెండు వేలది వచ్చేసి టోటల్ బండికి, బ్యాటరీకి, అన్నిటికీ వారంటీ వన్ ఇయర్ వస్తుంది. అరవై ఐదు వేల మీద ఉన్నాయని త్రీ ఇయర్స్ వారంటీ వస్తాయి మా దగ్గర. త్రీ ఇయర్స్ బ్యాటరీ వారంటీ వస్తుంది. లిథియం బ్యాటరీ కరీంనగర్లో లిథియం బ్యాటరీ మోస్ట్ ప్రాబబ్లీ మేమే ఎక్కువ డీల్ చేస్తాము. ఏ కంపెనీ బండి అయినా కానీ మా దగ్గర సర్వీస్ చేయ చేయబడుతుంది. చాలామంది షోరూమ్స్ పెట్టి తీసేయడం జరిగింది గతంలో. సంవత్సరం సంవత్సరంన్నరకి పెట్టి తీసేయడం జరిగింది. వాళ్ళ సర్వీసులు కూడా మేమే చేస్తున్నాము. మేము ఎలక్ట్రిక్ ఈ బైక్ దానిలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము. ఇదే బిజినెస్లో, ఇదే రేకుర్తి ప్రాంతంలో మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము. మేము ఇప్పటివరకు దాదాపు ఒక వెయ్యి బండ్ల దాకా అమ్మాము. ఇప్పుడు కూడా అమ్ముతున్నాము. గతంలో స్టెల్లా అనే బ్రాండ్ మేము టాప్ సేలింగ్లో ఉండే, ఇప్పుడు సీనా ఇస్తున్నాము. మా దగ్గర బండి క్వాలిటీ కూడా బాగుంటుంది. మార్కెట్లో తక్కువ ధరకు దొరుకుతున్నాయని చాలామంది అంటున్నారు. కానీ ఆ బండి క్వాలిటీ, మా బండి క్వాలిటీ చాలా వేరియేషన్ ఉంటుంది. ఆ బ్యాటరీ క్వాలిటీ, మా బ్యాటరీ క్వాలిటీ కూడా చాలా వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ సర్వీస్ అయినా మేము హోమ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. Depend on work. ఇక్కడికి రాలేని పరిస్థితి ఉంటే మేము మనుషులను కూడా పంపించి చేపిస్తాము. మేము చుట్టుపక్కల పల్లెటూళ్ళలో ఆల్రెడీ ఇప్పుడు మనుషులను పంపించి సర్వీస్ కూడా చేపిస్తున్నాము. మా వ్యక్తి అక్కడికి వెళ్ళి సర్వీస్ చేస్తాడు. మేము చాలా కంపెనీ బంద్ అయిన వాటికి కూడా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో కొత్త బ్యాటరీస్ చేస్తున్నాము. బ్యాటరీస్ ఖరాబ్ అయితే కూడా లిథియం బ్యాటరీ కూడా రీజనబుల్ ప్రైస్లో సప్లై చేస్తున్నాం మేము. చాలా షోరూమ్స్కి మేము స్పేర్ పార్ట్స్ కూడా హోల్సేల్ సప్లై చేస్తాము. రిటైల్ది కూడా స్పేర్ పార్ట్స్ కావాలంటే ఇవ్వగలుగుతాం మేము. ఈవెన్ చార్జర్స్ పోయినాయి, చాలామంది చార్జర్స్ పోయినాయి, ఎక్కడ కొనుక్కోవాలి అని చాలామంది చూస్తున్నారు ఆన్లైన్లో. ఆన్లైన్లో correct amp, correct voltage match కాదు. మీరు ఆఫ్లైన్లో తీసుకోండి, మా దగ్గర తీసుకోండి, మేము ఇవ్వగలుగుతాము. చార్జర్స్ కూడా, బ్యాటరీస్ కూడా మేము అమ్ముతాము. మీకు ఏ విధమైన సర్వీస్ ఉన్నా మా షోరూంలో చేస్తాము. సేల్స్ కూడా మా దగ్గర నలభై రెండు వేలకి వెళ్ళి లక్ష ఇరవై ఐదు వేల వరకు బండ్లు ఉన్నాయి. Depend on quality, depend on battery, బండి ప్రైస్ చేంజ్ అయితే డిపెండ్ ఆన్ మైలేజ్. మా దగ్గర నూట యాభై మైలేజ్ ఉంటుంది, అరవై మైలేజ్ ఉంటుంది, నలభై ఉంటుంది, ప్రతి ఒక్క మైలేజ్ ఉంటుంది. మైలేజ్ని బట్టే ప్రైస్ చేంజ్ అవుతుంది అండి వెహికల్ది.
ఈ ఈ కంపెనీ పేరేంటి బండి కంపెనీ?
సీనా సీనా ఎలక్ట్రిక్ స్కూటర్స్ మనది షిరిడి మ్యానుఫ్యాక్చరింగ్, మన ఇండియాలోనే రెడీ అవుతుంది బండి కూడా. ఏ విధమైన ఫైబర్ పార్ట్స్ అయినా ఏవైనా మా కంపెనీ అని కాదు, ఏ కంపెనీ ఫైబర్ పార్ట్స్ కూడా మేము ఇస్తాం. ప్రతి model fibre parts, lights, everything కూడా మేము సప్లై చేస్తామండి. ఇప్పుడు చాలా వరకు వేరే కంపెనీస్ వాళ్ళకి కావాలంటే మేము ఇస్తున్నాము. లైట్లు అండ్ ఫైబర్ పార్ట్స్ కూడా మేము సప్లై చేస్తున్నామండి.
మీ కాస్ట్ ఎంత ఉంది?
నలభై రెండు వేల నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర వెహికల్.
నలభై రెండు వేల నుంచి.
లక్ష ఇరవై ఐదు వేల దాకా ఉంది వెహికల్.
బ్యాటరీలు ఎన్ని బ్యాటరీలు ఉంటాయి?
నలభై రెండు వేల దానిలో మనకి ఐదు బ్యాటరీలు వస్తాయి. నలభై ఐదు వేల దానిలో ఆరు వస్తాయి ఒక మోడల్కి. ఇంకొక మోడల్కి నలభై ఐదు వేల దానిలో ఐదు వస్తాయి, నలభై ఎనిమిది వేల దానిలో ఆరు వస్తాయి. ఇంకొక మోడల్ అరవై ఐదు వేల దానిలో ఐదు వస్తాయి, అరవై ఎనిమిది వేల దానిలో ఆరు వస్తాయి.
మీ వార
ఒక మోడల్ అరవై ఐదు వేలకే లిథియం బ్యాటరీ ఉంటుంది, ఒక మోడల్ ఎనభై ఐదు వేలకి లిథియం బ్యాటరీ ఉంటుంది. Depend on model, depend on heaviness change అవుతుంది. కన్జ్యూ లైక్ ఇప్పుడు కమర్షియల్ వెహికల్ వచ్చేసి మన దగ్గర డెబ్బై ఐదు వేలకే ఉంది. బయట మార్కెట్లో ఎనభై ఐదు వేలు, ఎనభై తొమ్మిది వేలు ఉంది. మన దగ్గర కమర్షియల్ వెహికల్ వచ్చేసి డెబ్బై ఐదు వేలకు ఉంది. అదే బండి లిథియంలో వేరియంట్ చేంజ్ అయితే తొంభై ఐదు వేలకు ఉంది మన దగ్గర, వంద మైలేజ్ వస్తుంది.
వారంటీ?
లిథియం బ్యాటరీ వచ్చేసి ప్రతి బ్యాటరీ కూడా మూడు సంవత్సరాల ఫుల్ వారంటీ ఉంటుంది. గ్రాఫిన్ బ్యాటరీ నలభై రెండు వేలకు వచ్చే బండికి ప్రతి బండికి కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
అంటే విత్ బ్యాటరీతో కలిపి మీరు చెప్పేది బండి విత్ బ్యాటరీతో?
నలభై రెండు వేలకు వచ్చే బండి నాలుగు గ్రా ఐదు గ్రాఫిన్ బ్యాటరీలతో వస్తుంది. బండికి వన్ ఇయర్ వారంటీ, చాసిస్కి వన్ ఇయర్ వారంటీ, మోటార్కి, కంట్రోలర్కి, బ్యాటరీకి, ఛార్జర్కి. ఈ బండిలో ఉన్న ఈ ఐదు వాటికి కూడా వారంటీ ఇస్తాం మేము. రిటర్నబుల్ రాసిస్తామండి. మళ్ళీ తర్వాత ఏం ఇష్యూ కాకుండా ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంటుంది. బిల్లులో కూడా దేనికి దేనికి వారంటీ వస్తుంది అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తాం. అదే మీరు లిథియం బ్యాటరీ తీసుకుంటే బండి ప్రైస్ కొంచెం పెరుగుతుంది, కానీ లిథియం అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది. దాన్ని కూడా మేము రాసిస్తాం రిటర్నబుల్లా, త్రీ ఇయర్స్ ఫుల్ వారంటీ అని రాసిస్తాం. ఈ త్రీ ఇయర్స్లో ఏమున్నా కానీ మాదే బాధ్యత. త్రీ ఇయర్స్ తర్వాత కస్టమర్.
ఇప్పుడు ఒకసారి బ్యాటరీ వేస్తే ఎన్ని గంటల ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఇప్పుడు మనకి నలభై ఐదు వేల రూపాయలకు వచ్చే బండి ఎనభై కిలోమీటర్లు వస్తుంది.
ఛార్జింగ్ చేస్తే
ఛార్జ్ వన్ ఫుల్ ఛార్జ్కి ఎనభై కిలోమీటర్లు వస్తుంది నలభై ఐదు వేలకు వచ్చే బండి మన దగ్గర.
ఎన్ని గంటలు పడుతుంది charging?
Six hours charging time,
Six hours charging చేస్తే ఎన్ని గంటలు అంటే ఎనభై కిలోమీటర్లు.
ఎనభై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు వస్తుంది. అదే బండి అరవై ఐదు వేలకు ఇస్తాం మనం, నాలుగు గంటల ఛార్జింగ్ అవుతుంది, ఎనభై కిలోమీటర్లు వస్తుంది, మూడు సంవత్సరాల బ్యాటరీ వారంటీ. అంటే ఇక్కడ లోకల్ మార్కెట్లో ఏంటంటే లిథియం గురించి ఎక్కువ అవగాహన లేక చాలా తక్కువ ప్రైస్లో కావాలని తక్కువలో తీసుకుంటున్నారు. మేము అంటే రెండు వేరియంట్స్ అప్లై చేస్తున్నాము, కానీ లిథియం అనేది కస్టమర్కి బండి లైఫ్ ఎక్కువ ఇస్తుంది, గ్రాఫెన్ అనేది తక్కువ ఇస్తుంది. గ్రాఫెన్ అనేది మన దగ్గర నలభై రెండు వేల రూపాయలకి వెహికల్ ఉంటుంది, హెవీ ఫైబర్ క్వాలిటీ ఉంటుంది, హెవీ బ్యాటరీ క్వాలిటీ ఉంటుంది. మార్కెట్లో లెక్క తక్కువ రేటుకి ఇచ్చి తక్కువ క్వాలిటీ బ్యాటరీ ఏముండదు, ప్రీమియం క్వాలిటీ బ్యాటరీ ఇస్తా, థర్టీ టూ యామ్స్ బ్యాటరీ ఇస్తా. బండిలో ఇరవై ఎనిమిది యామ్స్ ఇస్తారు కొందరు, ఇరవై ఆరు యామ్స్ ఇస్తారు, తక్కువ ప్రైజ్ ఇస్తారు. కానీ మా దగ్గర థర్టీ టూ యామ్స్ బండిలలో థర్టీ టూ యామ్స్ అంటే పెద్దదిగా Thirty two amps battery with branded battery ఉంటుంది మన దగ్గర.
మరి ఇప్పుడు సేల్స్ ఎట్లా ఉన్నాయి?
సేల్స్ మా దగ్గర బాగుందండి.
అంటే
మాకు మా బ్రాంచెస్ మెట్పల్లిలో, చొప్పదండిలో కూడా ఉన్నాయి. మేము అక్కడ ఇక్కడ టోటల్ ఏ ఏ అవుట్లెట్లో అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర.
అంటే పబ్లిక్ టాక్ ఏంటంటే మీ బండ్లు పేలుతున్నాయి అని.
పేలుతున్నాయి అంటే ఒకప్పుడు ఛార్జర్ల ఆటో కట్ ఆఫ్ అనేది ఫెయిల్ అయితే కస్టమర్ చూసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే ఛార్జర్ల ఆటో కట్ ఆఫ్ కాదు, అప్పుడు ఆటో కట్ ఆఫ్ కాలేదు, ఇప్పుడు ఆటో కట్ ఆఫ్ అవుతుంది. ఆరు గంటలు ఛార్జింగ్ పెడితే ఆరు గంటలకి దాన్ని తీసుకున్న తర్వాత అది ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది ఛార్జింగ్. సో బ్యాటరీ వల్ల ఎఫెక్ట్ ఉండదు. మళ్ళీ లిథియం బ్యాటరీ కూడా ఇప్పుడు తయారు చేయడం చాలా డిఫరెంట్ అయింది. ప్రతి బ్యాటరీ కింద ఫ్యూజులు పెడుతున్నారు వాళ్ళు. ఏ బ్యాటరీతోనైతే ఇబ్బందో ఆ ఫ్యూజ్ కొట్టేస్తుంది, కానీ బ్యాటరీ వల్ల ఎవరికి ఏ ప్రాబ్లం రాదు.
పేలే ప్రమాదం ఏముండదు.
పేలే ప్రమాదాలు లేనే లేవు అసలు. మనం పేలే ప్రమాదం ఉండే లెక్క తీసుకోవద్దు కూడా. ఎక్కువ చాలా ఎక్కువ మైలేజ్ తీసుకోవాలి. ఎయిటీ సిక్స్టీ హండ్రెడ్ లోపలనే తీసుకోవాలి. నాకు నూట యాభై మైలేజ్ కావాలి అంటే దానికి నూట యాభై తగ్గట్టు కంట్రోలర్స్ అవి వేయాలి. అది సపోర్ట్ చేయకుంటే బ్యాటరీ హీటింగ్ అవుతుంది. మనం దానికి ఎంతైతే సపోర్ట్ చేస్తుందో టెక్నికల్గా చూసి చేయాలి. మనం టెక్నికల్గా చూడలేదనుకోండి, ఇష్టం ఉన్నట్టు కస్టమర్ అడిగినని చేస్తే చాలా ఎఫెక్ట్ అవుతుంది.
మరి దీనికి ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా?
ఇన్సూరెన్స్ చేసుకోగలు చేసుకోవచ్చు మనము. చాలామంది ఇన్వెస్ట్ చేయని వాళ్ళు చేసుకోలేరు. ఇన్సూరెన్స్ చేసుకుంటే కూడా బెటర్.
బండికి ప్లస్ మనిషికి కూడా ఉంటుందా?
బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది, బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది, చేసుకుంటే ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇక కస్టమర్ ఆప్షన్ ఇదేంటంటే non registered vehicle, non registered vehicle కాబట్టి కస్టమర్ ఆప్షన్.